ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. యేసుప్రభువా మీ పేరులోనే రక్షించేవాడువు అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. యేసుప్రభువా మీ పేరులోనే రక్షించేవాడివి అని ఉన్నది. వైద్యుడు సగము జబ్బు ఆపి సగములో విడిచిపెట్టి వెళ్ళాడు. అలాగే నీవు ఒక్క శరీర వ్యాధి బాగుచేసి ఆత్మజీవంలోని పాపవ్యాధి బాగు చేయకుండా మనుషులని విడిపించి పెట్టావు గనుక నీవు రెండు విధములై వైద్యుడివై ఉన్నావు గనుక స్తోత్రములు. ప్రభువా, లోక వైద్యులు ఆసుపత్రిలో ఎన్నో రోజులు మందు ఇస్తే గాని రోగులు బాగుపడరు. అయితే నువ్వు సువార్తలోనే వ్యాధిగ్రస్తులను ఒక్కసారే బాగు చేసినావు. మా దేశములో జబ్బు గాయము రోగములకు ఒక్కసారి ప్రార్థన చేస్తే మరుసటి వారము మరలా వత్తురు. అయితే పూర్ణ విశ్వాసము ఉన్న ఎడల ఒక్కసారితోనే బాగుపడుదురు. అట్టి విశ్వాసము ఇక్కడ ఉన్నవారికి దయచేయము. వారి తెచ్చుకున్న తైలమును, ఆ తైలము బుడ్డిని వాడే రోగిని దీవించుము. కంటికి కనపడే రొట్టె రసము ఇచ్చుచు కంటికి కనపడని శరీర రక్తములను కూడా ఇస్తూ ఉన్నావు కదా. అలాగే వెంటనే స్వస్థత కనపడపోయినా ఒక్కసారి మీటింగులో ప్రార్థన అయినది గనుక నేను బాగుపడవలెను, రెండవసారి మీటింగుకు వెళ్ళానని నిశ్చయించుకొని ధైర్యము దయచేయము. ఈ తైలము నీ శిష్యులు వాడిన తైలము, పెద్దలు వాడిన తైలమునై ఉన్నది కనుక మేము కూడా వాడుచున్నాము. ఈ గదిలో ఇప్పుడు ఎవరికి ఏ జబ్బులు ఉన్ననో అవి వ్రేళ్లతో పాటు పెరిగి వేయబడును. వెంటనే ఆరోగ్యము కలుగుజేయము. మరలా స్వస్థత మీటింగులకు రాకుండా ఇంటి వద్ద స్తుతి చేసేటప్పుడు దీవించుము. ఆమెన్. స్వస్థత మీటింగులకు రాకపోయినా ఇంటి దగ్గర స్తుతి చేసుట దీవించుము తండ్రి. ఆమెన్. ఏసు నామములో అడిగి వేడుకొంచున్నాను. మహిమ ఘనత కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.